నెల్లూరు నగరంలోని దొడ్ల డైరీ సాయినగర్లో గల శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. Correspondent Kakani Srinivas, head master Nirmala Srinivasulu ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ నృత్యాలు చేస్తూ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా సీఎంఆర్ అధినేత వాసు, రాజీ యాడ్ అధినేత పెంచలయ్య, శివ నాగేశ్వరరావులు పాల్గొని విజేతలను ప్రకటించారు. విద్యార్థులు హరిదాసుల వేషధారణతో పాటు సాంప్రదాయ వేషధారణలతో వివిధ వృత్తులను తెలిపేలా నిర్వహించిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అలాగే భోగి మంటలు వేసి, గాలిపటాలు ఎగురవేసి సందడి చేశారు. విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా సీఎంఆర్ అధినేత వాసు మాట్లాడుతూ విద్యార్థులకు సంక్రాంతి సంబరాలు నిర్వహించడం సంతోషకరమన్నారు.
శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్కి సంక్రాంతి సంబరాల భాగంగా మేము ఇక్కడ విచ్చేయటం జరిగింది. ఈ పిల్లల ఆటలు, ఈ కాన్సెప్ట్ చూసి మాకు చాలా ఆనందం. మరియు ఈ చిన్నపిల్లలు ఈ సంక్రాంతి సంబరాలు, ఈ భోగి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించారు. మన ఈ నిర్వహించిన శ్రీనివాసరావు గారికి, వాళ్ళ మిస్సెస్ నిర్మలమ్మ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
రాజీ యాడ్ అధినేత పెంచలయ్య మాట్లాడుతూ సంక్రాంతి సంప్రదాయాలను విద్యార్థులకు తెలియజేసేలా ఈ కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు.
సంక్రాంతి సంబరాలను చిన్నపిల్లలకి తెలియజేయాలని, వారి తల్లిదండ్రులు మన సంస్కృతి సంప్రదాయాన్ని తెలియజేసే సంక్రాంతి పండుగను పిల్లలకి తెలియజేయాలనే ఉద్దేశంతో శ్రీనికేతన్ విద్యా సంస్థ, ప్రియాంక గ్రూప్లో ఉండే శ్రీనికేతన్ విద్యా సంస్థ, ఈ శ్రీనివాస్ అండ్ నిర్మలా గారు చాలా చక్కగా ఈరోజు ఇక్కడ ఒక సంక్రాంతి పండుగ వాతావరణాన్ని కల్పించారు. ఇక్కడ ఏంటంటే ముగ్గుల పోటీలతో పాటు, రంగవల్లులతో పాటు, అంతేకాకుండా భోగి పండగ, భోగి మంటలు, నెక్స్ట్ వచ్చి హరిదాసు కీర్తనలు, నెక్స్ట్ మామూలుగా సంక్రాంతి రోజు ఏం చేస్తారో అన్నీ కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ చూపించడం వారి గొప్పతనం. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు ఏంటంటే సంక్రాంతి పండగకి వారికి ఏం చేయాలని అర్థం కావడం లేదు. అందుకోసం ఏంటంటే పిల్లలకి చెప్తే పిల్లలు తల్లిదండ్రుల దగ్గర తెలుసుకోవడమే కాకుండా ఇక్కడ స్కూల్లో నేర్చుకున్నది చక్కగా ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకి, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి సంక్రాంతి ఎట్లా జరుపుకోవాలని తెలుసుకొని ఆ విధంగా చేస్తారనే ఉద్దేశంతో శ్రీనివాస్ నిర్మలా చేస్తున్న కృషికి అభినందనీయం.
కరస్పాండెంట్ కాకాని శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో తమ పాఠశాలలో సంక్రాంతి సంబరాలు నిర్వహించినట్లు చెప్పారు.
రాను రాను ఉన్నటువంటి సంస్కృతి పోతూ ఉంది. అది మనం పిల్లలకి ఇప్పటి నుంచే తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి పండుగను గురించి క్షుణ్ణంగా తెలియజేయడం అనేది జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి మన యొక్క సాంప్రదాయం ప్రకారం ముగ్గుల పోటీల్ని ఇవన్నిటిని ఏర్పాటు చేశాం. దానికి ముఖ్య అతిథులుగా సిఎంఆర్ అధినేత వాసు గారైతేనేమి, తర్వాత రాజీ యాడ్స్ అధినేత పెంచలయ్య గారు, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ వచ్చేసి నాగేశ్వరరావు గారు ఇక్కడికి విచ్చేసి ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అనేది కూడా ఇది చేసి, వేసిన ప్రతి ముగ్గు కూడా బాగుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజెస్ ఇమ్మని, కన్సలేషన్ ప్రైజ్ ఇచ్చేయమని చెప్పి చెప్పారు. కాబట్టి అందుకని ప్రతి ఒక్కరికి కూడా మేము కన్సలేషన్ ప్రైజ్ కూడా అనౌన్స్ చేశాము. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క సంక్రాంతి సెలబ్రేషన్ను దిగ్విజయంగా ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఇందులో పాల్గొని ముందంజ వేసేటట్టు ప్రతి పిల్లవాళ్ళకు కూడా ఈ సంస్కృతిని తెలియజేస్తూ మా శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూలు ముందుకెళ్ళింది.
హెడ్ మాస్టర్ నిర్మలా శ్రీనివాస్ మాట్లాడుతూ సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించినట్లు తెలిపారు.
శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు చాలా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు మా తల్లిదండ్రుల సమక్షంలో పిల్లలకు భోగి పళ్ళు పోయించాము. అలాగే ముగ్గుల పోటీలు తల్లులకు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన తెలుగు సాంప్రదాయంలో ముందుగా చెప్పుకునేవి ముగ్గులు, రంగవల్లులు. సో ఈ పోటీని తల్లులకు మేము పెట్టడం జరిగింది. అలాగే ఎస్పెషల్లీ ఈ సంక్రాంతి సెలబ్రేషన్లో పిల్లలకి మేము కొన్ని విషయాలు తెలియజేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రుబ్బు రోలు అంటారు కదా, తిరగలి అంటారు కదా, అవి ఈ రోజుల్లో పిల్లలకి తెలియడం లేదు, ఎవరి ఇళ్లల్లో కూడా లేవు. సో పూర్వకాలంలో ఎలా ఉండేవాళ్ళు, ఎంత టైము అక్కడ స్పెండ్ చేసేవాళ్ళు, అవన్నీ పిల్లలకి తెలియచేయాలి. ఆ వస్తువుల గురించి అంతా పిల్లలకి చెప్పాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా వాటన్నింటినీ డిస్ప్లే చేయడము, పిల్లల దగ్గర రైతు వేషాలు వేయించడము, అలాగే హరిదాసులు ఇవన్నీ గెటప్స్ వేయించి వాళ్ళకి వారి గురించి తెలియచేసి, పిల్లలు కూడా ఇప్పుడు డిజిటల్ యుగంలో ఉన్నారు. పిల్లలు వారికి మన సాంప్రదాయాలు, మన కల్చర్ తెలియచేయడం మన బాధ్యత, ఎస్పెషల్లీ మా బాధ్యత.